ఎలా ఉంది విజయ? నేనిచ్చిన టాబ్లెట్స్ వేసుకున్నావా అంటూ థర్మామీటర్ పెట్టింది నోట్లో రాధిక. ఎంతుంది అని అడిగాడు వినోద్. 102 ఉందండి. చూడండి సార్, ఇంత జ్వరంలో ఒకటి పుస్తకాలు ఎలా చదువుతోందో అంటూ విజయ వంక తిరిగి, ఏం విజయ తలనొప్పి రాలేదా అంటూ చేతిలో పుస్తకం తీసుకుని పక్కన పెట్టింది. ఏమీ తోచక తిరిగేస్తున్నాను అంతే అంది విజయ. ఏది ఇటివ్వండి అంటూ దాన్ని అందుకుని పేరు చూశాడు వినోద్. రక్తాశ్రువులు. ఎక్కడ సంపాదించారు దీన్ని? అప్పట్లో ఈ పుస్తకం నన్ను ఎంత ఇన్స్పైర్ చేసిందో చెప్పలేను అన్నాడు వినోద్ ఉత్సాహంగా పేజీలు తిరిగేస్తూ. విజయని కేకలు వేస్తాడని ఎదురు చూసిన రాధికకి వినోద్ చర్య చికాకు కలిగించింది. తన ఆరాటం అర్థం చేసుకోకుండా పుస్తకాల గురించి చర్చించడం నచ్చని రాధిక మనసులోనే విసుక్కుంది ఇద్దరి మీద. పైకి అదేమి వ్యక్తం చేయకుండా, ఇంతకు ఉదయం నుండి ఏమైనా తిన్నావా అని అడిగింది సంభాషణ మరల్చే ఉద్దేశంతో. అప్పుడు వాస్తవంలోనికి వచ్చిన వినోద్, ఇంట్లో ఎవరు లేరా అని అడిగాడు, వచ్చిన పని మరిచి పుస్తకాల్లో పడినందుకు తనని తాను తిట్టుకుంటూ. లేరు, నేనొక్కదాన్నే. ఆ మాటలు అంటున్నప్పుడు విజయ గొంతులో దాచిన దాగని వణుకుని వినోద్ గమనించాడు.